హాయ్ అండి, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు మనం చేయబోయే రెసిపీ జొన్న కిచిడి. ఈ khichdi healthy and tasty, weight loss అవ్వాలనుకునే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక కప్పు తింటే చాలు, రోజంతా శక్తిని బలాన్ని ఇస్తుంది. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం త్వరగా క్విక్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీలోకి మీరు కావాలంటే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ హెల్తీగా ఉండే వెజిటబుల్స్ అన్నీ మనం ఉపయోగించి ఈ రెసిపీని తయారు చేస్తాం. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 8 నుంచి 9 గంటలు నానబెట్టిన ఒక కప్పు జొన్నలు, అరగంట పాటు నానబెట్టిన పెసరపప్పు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 2 టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పల్లీలు, క్యారెట్, బీన్స్, అల్లం వెల్లుల్లి, పోపు దినుసులు, పసుపు, పుదీనా అండ్ కొత్తిమీర, ఉప్పు, జీడిపప్పు. ఇలా నైట్ అంతా నానబెట్టి పెట్టుకున్న జొన్నలని మిక్సీ పట్టుకోవాలి. ఇలా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రవ్వగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక కుక్కర్లో వేసి అందులో అరగంట పాటు నానబెట్టిన పెసరపప్పు, పల్లీలు, ఉల్లిపాయ, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, క్యారెట్ బీన్స్ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇలా అన్ని వెజిటబుల్స్ అన్నీ వేసి ఒక కప్పు జొన్న రవ్వకి 4 కప్పుల నీళ్లు పోసి అందులోనే 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసి 1 టీ స్పూన్ ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టాలి. ఇలా 4-5 విజిల్లు రానివ్వాలి. 4-5 విజిల్లు వచ్చిన తరువాత ప్రెజర్ అంతా తీసి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడాలి.
చూడండి, ఈ జొన్న కిచిడి ఎంత బాగా కుక్ అయిందో.
ఇందులో కొంచెం చిన్న చిన్న ఉంటలుగా కడుతుంది. అలా కట్టకుండా ఒకసారి గరిటెతో బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ కిచిడిలోనికి పోపు వేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేయాలి.
బాగా ఆయిల్ వేడెక్కిన తరువాత జీడిపప్పు పలుకులను వేసి దోరగా వేయించాలి. ఇందులో ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసి వేయించుకోవచ్చు. కిచిడిలో మనం తింటూ ఉంటే మధ్య మధ్యలో ఈ జీడిపప్పు పలుకులు, కొబ్బరి ముక్కలు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆ తరువాత జీలకర్ర, ఆవాలు కూడా వేయాలి. వేసి దోరగా వేయించాలి. ఆ తరువాత ఎండుమిర్చి కూడా వేసి వేయించాలి. ఇందులోనే కరివేపాకు వేసి వేయించాలి. ఆ తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి వేయించాలి. ఇందులోనే కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాల పొడిని కూడా వేసి వేయించాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసి వేయించాలి. ఈ వేయించిన పోపునంతటిని కిచిడిలోనికి వేసి కలుపుకుంటే
ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన జొన్న కిచిడి రెడీ. ఇది ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇది చాలా టేస్టీగా హెల్దీగా కూడా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our.